Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి ఎలా ఉంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము ఇరవై నాలుగో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్ దిగుమతి చూసుకుంటే కనుక నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. దిగుమతి అనేది అంటే కొంచెం ఎక్కువగానే వచ్చినట్లు అనిపిస్తుంది నిన్నటి మీద కూడా. ఈరోజు నిన్న కూడా కొద్దిగా ఎక్కువగా వచ్చింది. ధరలు అయితే కొంచెం డౌన్ అయినాయి. నిన్నైతే కనుక టాప్ అండ్ టాప్ పదకొండు వందలు అయితే పడింది ఈ భాగ్యలక్ష్మి మండి. పీజేఆర్ మండీలో వెయ్యి రూపాయల దాకా టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఇట్లా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క రేట్లు పలికినాయి నిన్న టాప్ ధర అయితే కనుక. ఇంకా ఈ రోజు ఎలా ఉంటుందో చూడాలి. ఈ రోజు కూడా సరుకు నిన్న ఎలా వచ్చిందో దాని మీద ఇంకా కొంచెం ఎక్కువగానే వచ్చినట్లు అనిపిస్తుంది మార్కెట్కి అయితే కనుక. ఇంకా ధరలు ఇంకా స్టార్ట్ అవ్వలేదు ఫ్రెండ్స్. టైం అయితే కనుక ఇప్పుడు ఈ రోజు ఇంకా పది నిమిషాల ముందే అయితే వీడియో వస్తుంది. ఐదు యాభై అవుతుంది వీడియో. ఇప్పుడు మీకు వీడియో వచ్చేది ఐదు యాభై టైము. మన వీడియో వస్తేనే లైక్. టైం అయితే ఐదు యాభై అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా ధరలు స్టార్ట్ అవ్వలేదు. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you.